Welcome back to my YouTube channel Travel Explore Cook and Repeat. ఈరోజు నేను ఉన్నది సీతాపాలెం బీచ్లో in Visakhapatnam. And just view చూడండి, ఎంత అద్భుతమైన ప్లేస్ ఇక్కడ ఇన్ సీతాపాలెం ఇన్ విశాఖపట్నం. ఇంత అద్భుతమైన ప్లేస్ ఉంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ఎంత బాగుందంటే. Make sure to like, share and subscribe the video. Video పూర్తిగా చూడండి. సీతాపాలెం బీచ్ ఎక్స్ప్లోర్ చేశాను, అది మీకు షేర్ చేస్తున్నాను. Like, share and subscribe. Enjoy the video. Bye.
మేము ఫోర్ పిఎం ఈవినింగ్కి జర్నీ స్టార్ట్ చేసాం via Paravada Atchutapuram road. Road journey అయితే చాలా సీనిక్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా చుట్టూ గ్రీనరీ ఉంది. అరౌండ్ ఫైవ్ పిఎం మేము డెస్టినేషన్కి రీచ్ అయ్యాం. అక్కడ నుంచి టెన్ మినిట్స్ వాక్ చేయాలి బీచ్కి రీచ్ అవ్వాలంటే. వాక్ చేస్తూ చుట్టూ సీనరీ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం. ఇక్కడ ఒక బ్యూటిఫుల్ కెనాల్ కనిపిస్తుంది, అందులో ఫిషింగ్ బోట్స్ ఫ్లోట్ అవుతున్నాయి. సో వ్యూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు చిన్న చిన్న మ్యాంగ్రోవ్స్ కూడా కనిపిస్తుంది కెనాల్ చుట్టూ. ఈ కెనాల్ సీతాఫలం బీచ్ నుంచి వస్తుంది. ఈ వాకింగ్ చేస్తూ మనకి ఈ కెనాల్ బీచ్ క్లియర్గా కనిపిస్తుంది. స్లోగా వాటర్ మూవ్ అవుతూ బీచ్కి మర్జ్ అవ్వడం చాలా బ్యూటిఫుల్గా ఉంది. సన్ ఆల్మోస్ట్ సెట్ అయిపోతుంది. సో మేమైతే త్వరగానే బీచ్ వైపు బయలుదేరిపోయాం. So finally after short walk Seethapalem బీచ్కి వచ్చేసాం. చుట్టూ బీచ్, చుట్టూ rocks, small hills and sound of the waves అన్నీ కలిసి ఒక హిడెన్ ప్యారడైజ్ లాగా ఫీల్ అవుతుంది మీకు. This is one of the unexplored and the best place for pre wedding shoot in Vizag. Scenic beauty, peaceful atmosphere, stunning natural backdrops make it a perfect for capturing beautiful moments. నేనైతే వన్ బై వన్ ఇక్కడ చుట్టూ అన్ని చోట్లు ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాను, సో that ఏది ఇక్కడ మిస్ అవ్వకూడదు. ఒక పక్క సన్సెట్, ఇంకో పక్క చిన్న చిన్న రాక్స్ అండ్ బీచ్. ఇంతకన్నా అద్భుతమైన వ్యూ అయితే మీకు వైజాగ్లో అయితే నాకు తెలిసి దొరకదు. This is one of the best beach view place in Vizag. మేమైతే ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ ఫోటోషూట్ అండ్ వీడియో షూట్ చేసేసాం. ఈరోజు మా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ, సో అందుకని మేము ఇక్కడ సెలబ్రేట్ చేయడానికి వచ్చాం. ఈ ప్లేస్ అయితే మీరు ఖచ్చితంగా వచ్చి ఈ ప్లేస్ అనుభవించండి ఫ్రెండ్స్, మీకైతే చాలా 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 నచ్చుతుంది.
స్లోగా డార్క్ అయిపోతుంది. సో నేను మా బ్రదర్ ఒక స్మాల్ హిల్ క్లైంబ్ చేసాం. అక్కడి నుంచి వ్యూ అయితే మాత్రం అబ్బబ్బబ్బా వేరే లెవెల్ ఉందండి. Literally I was speechless. ఆ మూమెంట్ క్యాప్చర్ చేయడానికి నేనైతే ఇక్కడ కూర్చొని కామ్గా ఆ పీస్ఫుల్ టైం నేను ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆల్మోస్ట్ డార్క్ అయిపోయింది, బట్ చూడండి వ్యూ అండ్ సీనిక్ మాత్రం చాలా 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 బాగుంది. మాకైతే ఈ ప్లేస్ చాలా నచ్చింది. సో మీరు కూడా ఖచ్చితంగా ఇక్కడ రండి, ఎక్స్ప్లోర్ చేయండి. And make sure to like, share and subscribe my video. Almost dark అయిపోయింది అండ్ సో మేము బయలుదేరిపోయాం back to our home. And see you in the next video. Bye bye.